ప్రాణేశ్వరీ ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థా వీరమాతా వియత్ప్రసోః. ప్రాణేశ్వరి ప్రాణాలను శాసించినట్టి ఈశ్వరి, ప్రాణదాత్రి సమస్త విశ్వాలకు ప్రాణశక్తిని ప్రసాదించినట్టి ఓ జగజ్జనని, పంచాశత్పీఠరూపిణి ఏవది పీఠాలను అధిష్ఠించినట్టి పీఠస్వరూపిణి అయిన మహాశక్తి స్వరూపిణి, విశృంఖల ఏ విధమైన బంధనాలు విఘ్నాలు లేనట్టి స్వేచ్ఛాస్వరూపిణి, వివిక్తస్థ నిర్జన దేశంలో పవిత్ర ఏకాంత స్థానంలో తేజరిల్లునట్టి జగజ్జనని, వీరమాత వీరమూర్తులను కన్న ఓ జగజ్జనని. ముఖ్యంగా విశేషార్థంలో వీరులంటే ఉపాసకులని అర్థం ఉంటుంది. వీరుడంటే గణాధిపతి అయిన వినాయకుడని కూడా అంటారు. అటువంటి వీరగణ గణనాథులను కన్న ఓ జగజ్జనని, వ్యత్ప్రసూహు ఆకాశాన్ని సృజించిన మహత్తర శక్తి స్వరూపిణి, ముకుందా ముక్తి నిలయా మూల విగ్రహరూపిణి భావజ్ఞా భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ముకుంద కృష్ణస్వరూపిణి, ముక్తి నిలయ ముక్తికి ఆధారమైనట్టి ముక్తి స్వరూపిణి అయిన ఓ లలితాంబ, మూల విగ్రహ రూపిణి దేవతలందరికీ మూల విగ్రహ స్వరూపిణి ఆదిపరాశక్తి, భావజ్ఞ భావసర్వస్వాన్ని తెలుసుకొనున్నట్టి భావజ్ఞమూర్తి, భవరోగగ్ని జనన మరణ రూపమైన భవమహారోగాన్ని నాశనం చేయునట్టి కరుణామూర్తి ఓ లలితాంబ, భవచక్ర ప్రవర్తిని మహాసంసార రూపచక్రాన్ని ప్రవర్తింపచేయునట్టి ఓ తల్లి, ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదారకీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి. ఛందస్సార సమస్తమైన ఛందస్సుల యొక్కయు సారస్వరూపిణి అయి భాసిల్లునట్టి ఓ లలితాంబ, శాస్త్రసార శాసించునట్టిదియు శస్త్రవత్ ఖండించి చెప్పునదియు శాస్త్రం, అట్టి సర్వశాస్త్ర స్వరూపిణి అయిన జ్ఞానస్వరూపిణి, మంత్రసార సర్వమంత్రసార స్వరూపిణి అయిన శ్రీ రాజరాజేశ్వరీదేవి, తలోదరి కృషోదరి అయిన జనని, ఉదారకీర్తి ఔదార్యాన్ని చూపించడంలో లక్షణంగా గల ఉదార కీర్తి స్వరూపిణి, ఉద్ధామ వైభవ అఖండమైన అపారమైన కొలతలకు అందని వైభవం కల్లా ఓ జగజ్జనని, వర్ణరూపిణి సర్వవర్ణస్వరూపిణి అయిన ఓ దేవి, నీకు నమోవాకములు తల్లి.